థైరాయిడ్ వ్యాధి పట్ల ఎవరూ నిర్లక్ష్యం చేయవద్దని, ఇది దీర్ఘకాలిక సమస్య అంటూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన ప్రముఖ ఎండోక్రినాలజిస్ట్ డాక్టర్ కింజారపు షర్మిల అన్నారు. డే అండ్ నైట్ జంక్షన్లో గల కేవైఎన్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్న super specialist doctor Sharmila thyroid day సందర్భంగా అనేక ఆసక్తికర సమాచారం తెలిపారు. థైరాయిడ్ వ్యాధి వల్ల కలిగే సమస్యలపై ప్రస్తావించగా సీతాకోక చిలుక మాదిరిగా గొంతుకు వద్ద ఉండే చిన్న గ్రంథి అన్నారు. ప్రతి అవయవానికి అవసరమయ్యే అన్నారు. థైరాయిడ్ వ్యాధి సోకినట్టయితే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని డాక్టర్ షర్మిల తెలిపారు. అందుచేత ప్రారంభంలోనే వైద్యులను సంప్రదించి తగిన చికిత్స నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు. ఎవరికైనా థైరాయిడ్ నోడ్యూల్స్ ఉన్నట్లయితే వారు ఆకస్మికంగా బరువు తగ్గిపోవడం, మరికొన్ని సందర్భాలలో పెరిగిపోవడం కూడా ఈ లక్షణాల్లో కనిపిస్తుందన్నారు. అలసట రావడం, కండరాల బలహీనత, జ్ఞాపక శక్తి సమస్యలు, మలబద్ధకం, సక్రమంగా లేని హృదయ స్పందన, నెలసరి సరిగ్గా రాకపోవడం వంటి సమస్యలు మహిళలలో ఎదురవుతుందన్నారు. థైరాయిడ్ ఒక దీర్ఘకాలిక సమస్య అని స్పష్టం చేశారు. అలా అని ఏదో జరిగిపోతుందని మహిళలెవరూ భయపడవద్దని తాను తోటి మహిళగా చెబుతున్నానన్నారు. దేశంలో ప్రతి పది మందిలో ఒకరికన్నా ఎక్కువ మంది థైరాయిడ్ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య మగవారిలో కన్నా ఆడవారే అధిక సంఖ్యలో గురవుతున్నారని ఆమె తెలిపారు. ముఖ్యంగా గొంతు ముందు భాగంలో ఉండే థైరాయిడ్ గ్రంథి నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్ ప్రభావం శరీరంలోని దాదాపు ప్రతి అవయవం మీద ఉంటుందనే ప్రతి మహిళ అవగాహన కల్పించుకోవాలన్నారు. సకాలంలో వైద్య నిపుణులకు చూపించి పరీక్షించి మందులు వాడడం ద్వారా వ్యాధిని అధిగమించవచ్చునని, దయచేసి ఏ స్త్రీ కూడా భయపడవద్దని డాక్టర్ షర్మిల కోరారు. గర్భిణీలు మరింత జాగ్రత్తలు తీసుకోవాలని శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో కేవైఎన్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్లో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కింజారపు షర్మిల థైరాయిడ్ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయనేది తెలిపారు. ఆమె మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం. నేను doctor Sharmila, consultant endocrinologist, K V N super speciality clinics, Srikakulam. ప్రతి సంవత్సరం మే ఇరవై ఐదో తారీఖున మనం ప్రపంచ థైరాయిడ్ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ రోజున ప్రధానంగా థైరాయిడ్ సంబంధించిన సమస్యలపై అవగాహన కల్పించడం కోసం జరుపుకుంటూ ఉంటాం. థైరాయిడ్ గ్రంథి అనేది మన మెడభాగంలో ఉండే సీతాకోక చిలుక ఆకారంలో ఉండే ఒక చిన్న గ్రంథి. ఈ థైరాయిడ్ హార్మోన్లు అనేవి దాదాపుగా మన శరీరంలో ఉండే ప్రతి అవయవానికి అవసరం. థైరాయిడ్ గ్రంథిలో సమస్యలు వచ్చినప్పుడు సాధారణంగా హైపోథైరాయిడిజం లేదా హైపర్ థైరాయిడిజం వంటి సమస్యలు మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. ఈ సమస్యలు అనేవి పురుషుల కన్నా మహిళల్లో అధికంగా మనం చూస్తూ ఉంటాం. హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ గ్రంథి నుంచి ఉత్పత్తి అయ్యే హార్మోన్ తక్కువగా ఉండడం. సో దీనివల్ల బరువు ఎక్కువగా పెరగడం, ఎక్కువగా చలిగా అనిపించడం, బద్ధకంగా అనిపించడం, ఏ పని చేయాలనిపించకపోవడం, జుట్టు ఎక్కువగా ఊడిపోవడం, చర్మం పొడిబారిపోవడం, నెలసరి సరిగ్గా రాకపోవడం వంటి సమస్యలు మనం సాధారణంగా చూస్తూ ఉంటాం.
హైపర్ థైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువగా ఉత్పత్తి అవడం. దీనిలో మనకి బరువు తగ్గిపోవడం, వేడిగా అనిపించడం, చెమటలు ఎక్కువగా పట్టడం, గుండె దడగా ఉండడం, ఆందోళనగా ఉండడం, కొంతమందిలో విరోచనాలు అవ్వడం, నీరు ఎక్కువగా అవ్వడం వంటివి చూస్తూ ఉంటాం. సో ఈ పైన రెండు సమస్యలు కాకుండా మూడో సమస్య ఏమిటంటే గాయిటర్, అంటే గొంతు భాగం దగ్గర ఉబ్బినట్టుగా ఉండడం. ఇది సాధారణంగా అయోడిన్ లోపం వల్ల రావచ్చు, లేదా హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజంలో కూడా రావచ్చు. సాధారణంగా ఈ గొంతు దగ్గర వాపును చూసి చాలా మంది వాళ్ళకి క్యాన్సర్ ఉందేమో అని అనుకుంటూ భయపడుతూ ఉంటారు. కానీ తొంభై శాతం మందిలో ఇది బినైన్, అంటే క్యాన్సర్ లేని వాపు అన్నమాట. పైన చెప్పిన లక్షణాలు కనుక మీకు ఉన్నట్టుగా అయితే మీ డాక్టర్ని సంప్రదించి చికిత్స తీసుకోండి. ఎందుకంటే థైరాయిడ్ సమస్యలు అనేవి సులభంగా మందుల ద్వారా నియంత్రణలో ఉంచగలిగే సమస్యలు. ధన్యవాదాలు.